ప్రభుత్వం మారిన తర్వాత ఇక్కడ రాష్ట్రంలో మొట్టమొదటిసారి ఈ ప్రాంతానికి రావటం జరుగుతూ ఉంది. ఈ ఎలక్షన్ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక చరిత్రాత్మకమైన నిర్ణయం తీసుకొని కూటమి తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమికి పెద్ద మెజారిటీతో గెలిపించడం జరిగింది. అదేవిధంగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మూడోసారి రావటం అదొక దానంతకు అది ఒక పెద్ద అచీవ్మెంటు. ఇప్పుడున్న సమయంలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావటం, గత 14 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రిగా అనుభవం ఉండేది కూడా కలిసొచ్చే అంశం. కానీ ఈ 14 సంవత్సరాల్లో లేనన్ని ఛాలెంజెస్ ఈ 5 ఏండ్లలో ఆయన ముందర ఉన్నాయి. ప్రజా సమస్యలు తీవ్రమైన అస్తవ్యస్త పాలన చేసి వైసీపీ పోయింది. ఒక పక్క ఫైనాన్షియల్స్ పూర్తిగా ఫైనాన్షియల్ పొజిషన్ రాష్ట్రాన్ని పూర్తిగా క్షీణించింది. మన జిల్లాలు విభజన చేసి గందరగోళం సృష్టించారు రెవెన్యూ డిపార్ట్మెంట్లో. లా అండ్ ఆర్డర్ చూస్తే అది అస్తవ్యస్తంగా ఉంది. చాలా భయంకరమైన పరిస్థితుల్లో ఈ 5 సంవత్సరాల్లో తయారైంది. దాన్ని రిపర్కేషన్సే ఈ 20-30 రోజుల్లో కనిపిస్తూ ఉన్నాయి. వాళ్ళు చేసిన అరాచకాలకి అది రియాక్షన్గా మాత్రమే అవి వస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా కంట్రోల్ చేసి భారతీయ జనతా పార్టీ ఇప్పటికే పార్లమెంట్లో అనౌన్స్ చేశారు. అమరావతి క్యాపిటల్ సిటీని పూర్తి చేసేదానికి 15,000 కోట్ల రూపాయలు తక్షణమే అమరావతి క్యాపిటల్ని పూర్తి చేసి మన రాజధాని ఏమిటి అనేది ఖచ్చితంగా ప్రజల ముందర త్వరగా చేయాల్సిన అంశం, త్వరగా పూర్తి చేసుకొని ముందరకు రావాల్సిన అంశం. ఏదైతే పెండింగ్లో ఉన్న ప్రాజెక్ట్స్ పూర్తి చేయాలి. ఇప్పుడు తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉంది కాబట్టి పాజిటివ్గా వాళ్లకు మేము ప్రభుత్వంలో కొన్ని రోజులు ముఖ్యమంత్రిగా ఉండే అవకాశం వచ్చింది కాబట్టి నాకు కొంచెం అనుభవం కూడా ఉంది. ఖచ్చితంగా కలిసి ముఖ్యమంత్రి గారిని వారిని కలిసి, ఉప ముఖ్యమంత్రి గారిని కలిసి ఖచ్చితంగా నేను నాకున్న అభిప్రాయాలను వాళ్ళతో చెప్తాను, మీడియాతో చెప్పాల్సిన అవసరం లేదు. నేను ఈ ఎలక్షన్ ముందరకే చెప్పాను. నేను ఎలక్షన్ మీటింగ్లో ఒక మీటింగ్లో పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు వరకు స్ట్రగ్లింగ్ స్టార్ అని, సినిమాల్లో మామూలుగా 4-5 సినిమాలు వచ్చినా హిట్ కాల. అదేవిధంగా ఈ ఎలక్షన్ గెలిచాడంటే పవర్ స్టార్ అవుతాడని. ఈ ఎలక్షన్ గెలిచాడు, పవర్ స్టార్ అయ్యాడు, డిప్యూటీ సీఎంగా ఉన్నాడు, బాధ్యత ఎక్కువ ఉంది. అందుకని ఖచ్చితంగా ఈ సమస్యలన్నీ కూడా ఆయనతో కూడా, ముఖ్యమంత్రి గారితో, డిప్యూటీ సీఎంతో మాట్లాడి ఏ విధంగా ముందరికి పోవాలనేది స్పష్టంగా తీసుకొని రావడం జరుగుతుంది. లా అండ్ ఆర్డర్ క్షీణించి చాలా దరిద్రమైన పరిస్థితికి వచ్చింది. ఒక ప్రాముఖ్యమైన వ్యక్తి, అప్పుడున్న ముఖ్యమంత్రి తమ్ముడు వైఎస్ వివేకానంద రెడ్డి చనిపోతే ఇన్ని సంవత్సరాల వరకు అది తేలకన్నా ఉంటే ఇది ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి లా అండ్ ఆర్డర్ ఉందనేది స్పష్టంగా చూసుకోవాలి. అంటే వీళ్ళు ఏ విధంగా వైసీపీ తయారైందంటే ఎలక్షన్ గెలిచేదానికి ఏదన్నా చేసేదానికి సిద్ధమైపోయారు. ఆడ ఎపిక్ కార్డ్స్ అనుకుంటా, తిరుపతి బై ఎలక్షన్లో బీజేపీయే పోటీ చేసింది. 35,000 మంది ఫొటోస్ మాప్ చేసినారు. 35,000 మంది ఫొటోసు అంటే ఫోటో ఒకటిది ఉంటుంది, పేరు ఒకటి ఉంటుంది, మాప్ చేసినారు. అంటే కేంద్ర ఎలక్షన్ కమిషన్ను గవర్నమెంట్ ఆఫ్ ఇండియానే ఛాలెంజ్ చేసే విధంగా ప్రవర్తించేశారు. అందుకని ఖచ్చితంగా కఠినంగా శిక్షించాల్సిన అవసరం, మన డెమోక్రసీతో ఆడుకునే వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. లీనియంట్గా ఉండకూడదు ఇటువంటి జరిగినప్పుడు. సో ఇటువంటి సమస్యలన్నీ కూడా ఉన్నాయి గవర్నమెంట్ ముందర. ఇవన్నీ వేగవంతంగా చేయాలి. ఫైనాన్సెస్ చాలా ప్రామిసెస్ బాగా చేశారు ఎలక్షన్ ముందర, ప్రజలకు మనము ఓటు వేశారు. సో ఆ ప్రామిసెస్ నెరవేర్చాలి ఒక పక్క, ఫైనాన్షియల్ సిచ్యువేషన్ని మెరుగుపరచాలి. ఖచ్చితంగా మేమందరం కూడా బీజేపీ తరఫు నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి ఏమేమి అవసరమో, ఏమేమి సహాయం చేయాలో చేసేదానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం.